హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ దోసకాయ ఎండు రొయ్యలు కోడిగుడ్లు వేసి కర్రీ చేయబోతున్నానండి. ఈ దోసకాయ ఎండు రొయ్యలు కాంబినేషన్ చాలా బాగుంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ దోసకాయ కర్రీ మనకి చాలా సాఫ్ట్గా స్మూత్గా అయితే వెళ్ళిపోతుందండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. ఇప్పుడు మనం ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా దోసకాయని తీసుకోవాలి. బాగా పచ్చిగా ఉన్న దోసకాయని తీసుకుంటే కర్రీ చాలా బాగుంటుందన్నమాట. మనం దోసకాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఈ కర్రీలోకి ఎండు రొయ్యల్ని యూస్ చేస్తున్నాం కాబట్టి మనం ఎండు రొయ్యల్ని ముందుగా తలకాయ, తోక, కాళ్ళు అన్నీ తీసేసి శుభ్రంగా నీట్గా చేసుకోవాలి. మనకి ఎండు రొయ్యలు పెద్ద సైజు అయినా పర్వాలేదండి, చిన్న సైజు అయినా పర్వాలేదు, ఏవైనా కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ ఎండు రొయ్యలు కొంచెం వాటర్ వేసుకుని 2 టైమ్స్ అయితే శుభ్రంగా కడుక్కోవాలండి నీట్గా. తర్వాత ఒక 2 నిమిషాలు నానబెట్టుకొని నీళ్లు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నేను ముందుగా కోడిగుడ్లను ఉడికించుకు పక్కన పెట్టుకున్నానండి. వాటికి ఘాట్లు పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మనకు కోడిగుడ్లు బాగా నీట్గా రావాలంటే ఉడికించుకునేటప్పుడు అందులో టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటే చక్కగా గొల్ల అనేది ఊడి వచ్చేస్తుంది అనమాట, అంటుకోకుండా. ఇప్పుడు ఈ కోడిగుడ్లన్నీ కూడా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం అదే ఆయిల్లో ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని వాటర్ అంతా వంచేసుకుని ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకోవటం వల్ల కొంచెం క్రిస్పీగా అయ్యి లోపలికి ఉప్పు కారం చక్కగా పీల్చుకొని టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అందులోకి మనం టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై చేసుకుంటే త్వరగానే మగ్గిపోతాయండి. ఈ కర్రీకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువసేపు కూడా వేగాల్సిన అవసరం లేదనమాట. మనం మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. మూత తీసుకుని ఒకసారి గరిటతో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకుని మొత్తం ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత మనం దోసకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే నేను హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. మనం ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి మనకి కారం చూసి యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత స్పైసీ కావాలో దాన్ని బట్టి అయితే మీరు యాడ్ చేసుకోండి. ఒక 2 నిమిషాలు ఇది మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి. ఇది మూత పెట్టుకుని మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టుకుని మగ్గించుకుంటూ అలా కలుపుతూ ఉండాలన్నమాట. మనం ఈ ప్రాసెస్ని అలా చేస్తూ ఉండటం వల్ల మనకి దోసకాయ ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోతాయి వాటర్ వేయకుండా. మళ్ళీ మూత పెట్టుకొని తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ అలాగే మిక్స్ చేసుకోవాలండి. అలాగా ఒక 2-3 సార్లు ఇలా చేసుకోవటం వల్ల దోసకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయి వాటర్ అనేది బయటకు వస్తుంది. మనం ఈ ప్రాసెస్లో చేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఈ కర్రీలో ఎక్కడ కూడా ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదండి. అయినా కానీ మనకి మంచిగా గ్రేవీ అనేది వచ్చింది. ఈ టైంలో మనం ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత మనం మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఈ గ్రేవీ అంతా కూడా చక్కగా ఈ ఎగ్స్కి పట్టేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం ఎగ్స్ వేసాం కదా, ఈ ఎగ్స్కి మనం ఘాట్లు పెట్టుకున్నాం కదండి. కర్రీ అంతా కూడా వాటర్ లేకపోతే మనకి లోపలికి పీల్చుకోవండి, ఎగ్స్ అన్నీ కూడా అలానే ఉండిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నామంటే ఈ కోడిగుడ్లు మంచిగా లోపలికి పీల్చుకుని మంచి టేస్టీ వస్తుంది అనమాట కర్రీ కూడా. ఈ టైంలో మనం గరం మసాలా కూడా వేసేసుకుని ఒక 5 మినిట్స్ అయితే ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ కాంబినేషన్లో కర్రీ ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకును వేసుకుందామండి. అలాగే మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసుకుందామండి. కర్రీ అంతా కూడా దగ్గరకు వచ్చేసింది. మనకి ఆయిల్ కూడా సపరేట్ అయిపోయిందనమాట. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. మీకు టేస్ట్ కూడా చూసుకుని ఉప్పుని యాడ్ చేసుకోవాలంటే కనుక యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ దోసకాయ ఎండు రొయ్యలు కోడిగుడ్లు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఈ కర్రీని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. చూస్తుంటేనే మీకు నోరు ఊరుతుంది కదా, యమ్మీ యమ్మీగా ఉంది కర్రీ చూస్తుంటే. ఈ కర్రీ మనకి రైస్లోకైనా చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చేసింది కదా, అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. Thank you for watching.